అసెంబ్లీలో మన మధ్యన సిఆర్టల్ చీఫ్ వర్డ్స్ పెట్టారు అంటే మేము ఇన్హెరిటెడ్ బట్ వీ ద ఫ్రమ్ అవర్ ఫ్యూచర్ జనరేషన్ అట్లాగే ఈ మన చెంచు సంబంధించి ఒక శివాని ఒక పదహారు ఏళ్ళు కుర్రో నా దగ్గరికి వచ్చి ఒకరోజు ఎక్కడ హైదరాబాద్ ఆఫీస్లో ఉంటే వెయిట్ చేస్తాము వాళ్ళిద్దరిని చూడగానే నాకు ఎందుకు మాట్లాడాలి మిషన్ మాకు వెళ్ళిపోతాను కలుస్తాను కానీ ఆ రోజు ఇద్దరు లోపలికి రమ్మంటే ఈ సిక్స్టీన్ కంటే చెంచు జాతికి ఎంత కమిట్మెంట్ ఉంది ప్రకృతి మీద అని చెప్పడానికి నాకు స్వానుభవం షేర్ చేసుకుని వాళ్ళ నా దగ్గరికి వచ్చి అబ్బాయి అన్నాడు ఏ బాబు ఏం కావాలి నీకు నువ్వేం చదువుతున్నావు అంటే ఈజ్ అరౌండ్ సిక్స్టీన్ సెవెంటీన్ సార్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతాను దేనికి వచ్చావు అంటే ఏం లేదు ఇట్లా యురేనియం మైనింగ్ జరుగుతుంది మా నల్లమల్ల అడుగులు పోతాయి పుల్లు చచ్చిపోతాయి ప్రకృతి పోతాయి ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు ఎవరు మా మాట ఇట్లేదు అండ్ మైనింగ్ చేసేస్తున్నారు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అది ఏంటంటే నల్ల మల్ల విధ్వంసం అయిపోతుంది అది చెప్పడానికి వచ్చింది మరి ఏం చేశాను అంటే నాకు ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో తెలియదు నాకు ఐ స్ట్రగుల్ టు స్పీక్ టు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నా మాట ఎవరు ఇంటానికి ఎవరు లేరు అక్కడ అందుకే నీకు దగ్గరికి వస్తే కనీసం ఏదైనా చెప్తామని చెప్పే నేను ఎంత కదిలిపోయినట్టు ఆ మాటలకి ఏం చేయాలి అబ్బాయి అనుకోని నాకు అంత శక్తి లేదు నేను అనుకుని జస్ట్ ఊరిని ఇలా మాట్లాడితే బికాస్ ఫోమీ మీరు చెప్పినట్టు ఐ డిఫర్ ఐ మీన్ పీపుల్ హూమ్ ఐ కనెక్ట్ నాట్ నెసెసరీ ఆఫ్ మై పార్టీ ఆర్ సమ్ అదర్ కనెక్షన్ బట్ అస ఇన్ కామన్ గోల్డ్ లెవెల్లో ఉంటే అట్లాగే సమ్ కాంగ్రెస్ లీడర్కి ఏంటి మేము వీహన్ మంత్రి ఈ వాజ్ దేర్ దట్ పర్టికులర్ అంటే ఏంటి మాట్లాడుతూ ఈ నన్ను ఈ మాట చెప్పగానే వెంటనే వీ కాల్ ఫర్ అన్ ఆల్ పార్టీ మీటింగ్ నాకు అందులో తర్వాత ఆ దాంట్లో ఒక అబ్బాయి చెప్పిన మాటలు జస్ట్ ఐ వాట్ షేర్ నాకు బాగా నచ్చింది వన్ ఆఫ్ అమెరికన్ ప్రెసిడెంట్ కాల్స్ అప్ సితుల్ చీఫ్ సియాదు ఎయిటీన్ ఎయిటీన్స్ నుంచి మాకు ఇంకా మాకు ఎక్సెసివ్ మైగ్రేషన్ ఉంది మీ భూములు మాకు కావాలి అంటే ఆయన ఏమంటాడంటే ఇది మా సొంతం కాదు ఈ భూమి మా పిల్లల నుంచి భవిష్యత్తుని తీసుకుంటున్నాం అంటే ఈ వాగులు వంకలు ఇవన్నీ మా అన్న ఇక్కడ ఉండే బైసన్ మా బ్రదర్స్ ఇట్లాగా హీ కనెక్ట్స్ ఎంటైర్ ది హీస్ ఎన్వయన్మెంట్ ఇన్ టూ వెరీ బ్రదర్ తిరిగి ఈ ఏంటి మన ఈ యూరని ఎక్స్ప్లా చేస్తాం వాళ్ళ పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు ఒక చెంచుల ఒక కురవాడి మాట్లాడింది కిస్తవాడు షేర్ నల్లమల్లో ఉన్న చెట్లు అక్కడున్న జంతువులు వాగులు అన్నీ మా దేవతలు దేవతలకు కొలుస్తున్నాం పెద్ద పులి అంటే పెద్దమ్మ దేవుడు లింగమయ్య అంటే ఎలుగుబండి అడవిలో పందిని బూరిలో మంచి గారెల మస్తి బంగారు మైసమ్మ అని మేమే కొలుసుకున్నాం రేసుకొక్క మల్లికార్జునుడి భార్య మా బవనమ్మ అడవిలో ఉండే రేసు వేడి మాంసాన్ని మాత్రమే తింటాం అలాంటి దేవతలే నమ్ముతాం మీరు మల్లికార్జున కొలుస్తారు కదా ఇప్పుడు మీరు మీరు అలాగే మేము తేనెలో ఉండే తెల్లటి గడ్డ ఉంటుంది దాన్ని మల్లమ్మ అంటాం మల్లయ్య మల్లమ్మ అనే పేర్లు మా నుంచి మేము సృష్టించుకున్నాం అని ఇది చిగుళ్ళు మల్లికార్జున అని చెప్పి సారపల్లి నుంచి వచ్చినంత నల్లమల్ల చించుల ప్రతినిధి మాట్లాడింది మాట రెండు వేల పంతొమ్మిది యురేనియం అన్వేషణపై సాగుతున్న ఆందోళన గురించి రౌండ్ టేబుల్లో చెప్పిన మాటలు అంటే ఎంత జ్ఞానవంతం ఉందంటే మాట వాళ్ళు ఏంటంటే కదిలిపాడు నాకేమనిపించింది అంటే సార్ నేను చిన్నప్పుడు విభూతి భూషణ్ బందోపాధ్యాయ వనవాసి అనే ఒక చిన్న సిక్స్టీన్ సెవెంటీన్ ఆ పుస్తకం చదివినప్పుడు హౌ కన్సర్వేషన్ ఆఫ్ నేచర్ రియల్లీ లైక్ ఎలివేటెడ్ ఫీలింగ్ లేదంటే ఎంత బాగుంటుంది అనేది అనుభవంలోకి నేను పుస్తకం చేద్దాను నాకు వచ్చి సో ఫ్రమ్ దేన్ అన్వర్డ్స్ ఐఎమ్ క్వైట్ కమిటెడ్ కన్జర్వేషనిస్ట్ బట్ నాకేనంటే నా పరిధిలో నేను చేయగలను కానీ ఎంతగానో టుడే ఐ హ్యావ్ అ గ్రేటర్ గ్రేటర్ పొజిషన్ బై గాడ్స్ గ్రేట్స్ అండ్ యాజ్ లాంగ్ యాజ్ ఐఎమ్ హియర్ యాజ్ ద ఫారెస్ట్ మినిస్టర్ లెట్ మీ టెల్ యూ ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ యూ హ్యావ్ ఎ కన్జర్వేషనిస్ట్ ఫస్ట్ దెన్ పొలిటికల్ లీడర్ కమిటెడ్ అలాగే నరేంద్ర మోదీ గారు చెప్పింది నిన్న చెంచుల్ని చెంచు ట్రైబల్స్ గురించి ట్రాకర్స్ గురించి మాట్లాడుతున్నారు కూడా చాలా ఆనందం అనిపించింది ఇప్పుడు మా వరకు తెలిసింది మన్ కీ బాత్లో ఆయన పులులు వారి సంస్కృతంలో అంతర్భాగం అని చెప్పిన మాటలు ఇవన్నీ కూడా చాలా చాలా ఆనందంగా కలిగించాయి సో నాకు ఇది జస్ట్ నాట్ యాజ్ ఒక ఇంటర్నేషనల్ టైగర్స్ డే దీనికోసం కాకుండా ఐఎమ్ ట్రూలీ కమిటెడ్ మీరు చెప్పండి ఇందాక అంటే నాకు చాలా ఎమోషనల్గా అయ్యాను బిఎన్ఎన్ మూర్తి మూర్తిగా చెప్పింది హౌ యు ద వే యు రెస్క్యూ టైగర్ ఆ ఉండెడ్ టైగర్ చేస్తే దాన్ని నలిగిపోయి దాన్ని ఎన్స్నే దాన్ని మళ్ళీ తీసుకొచ్చి దానికి బాగు చేసి పంపిస్తే అది ఎంత గుండె కదిలించేసిందంటే మా విషయంలో చూస్తూ ఉంటే ఒక తెలియని ఒక గుండెలో ఒక ఉద్వేగపూరితంగా అనిపించింది చాలా అండ్ రియల్లీ కంగ్రాచులేట్ యు ఫర్ హ్యావింగ్ సచ్ గ్రేట్ ఎఫర్ట్స్ తోటి గ్రేట్ కమిట్మెంట్ తోటి మీరు చేస్తున్న దానికి మీకు రెండు చేతులకి మీ అందరికీ థ్యాంక్ యూ సో ఎనీథింగ్ నేను మీకు చేయగలిగి అలాగే మీరు మేజర్లీ నాకు ఉన్నది వాట్ సే ట్ వ్యూ పాయింట్స్ ఫ్రమ్ మార్ డిపార్ట్మెంట్ మై సైడ్ ద డెవలప్మెంట్ ఆఫ్ దూ విల్ విల్ టేక్ దిస్ ఫార్వర్డ్ మేక్ ఇట్ ఇస్ వన్ సింగిల్ అండ్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ to seshachalam corridor is crucial for dispersing the growing tiger population by connecting the nalalamalai and seshachalam Chalam. so together we can create a future where tigers roam freely in the wild and their roars echoing through forests for generations to come. we are committed to that and we are committed for that and we will take it forward. and uh, any kind of illegal killing and trade of tigers well, should be, we have to look for. It. మోస్ట్ ఆఫ్ ఇన్ ది మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ దిస్ కేసెస్ ఐ థింక్ ద రైట్ పనిష్మెంట్ ఈస్ నాట్ బీయింగ్ గివెన్ అవర్ ల్యాక్ ఆఫ్ ఐడెంటిఫికేషన్ సంథింగ్ వీ హ్యావ్ టు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మెథడ్స్ మళ్ళీ రిపీటెడ్గా చెప్తాం మొన్న కూడా చెప్తాను త్రీ త్రీ ఫోర్ డేస్ బ్యాక్ కూడా చెప్పాను సాధ్యమైనంత మనకి ఉద్యోగస్తుల భర్తీని ఎలా చేయాలో ఖచ్చితంగా టేకిట్ పోవడం అండ్ ఐ రిక్వెస్ట్ యూ టు రీచ్ ఆఫీస్ అండ్ ప్రయారిటీ తీసుకొని చేస్తాను సో నా దగ్గరికి వస్తున్నప్పుడు నా దగ్గర టుడే ఏమన్నా మై ఇంటై వెల్త్ ఈస్ మై కలెక్షన్ ఆఫ్ బుక్స్ సో టుడే మార్నింగ్ ఔస్ థింగ్ టీ హండ్రెడ్ అండి అట్లీస్ట్ చిరంజీవి చౌరి గారికి ఏదైనా ఇవ్వాలి అని చాలా దాకా ఇంత అనుకోలేదు బట్ ఐ సర్చింగ్ ఫర్ మెనీ బుక్స్ బట్ ఐ కమ్ అమౌంట్ విత్ ఓన్లీ దిస్ పర్టికులర్ బుక్ ఐ హ్యాడ్ జస్ట్ రెస్ట్ బుక్స్ హైదరాబాద్ ద సీక్రెట్ నెట్వర్క్ ఆఫ్ నేచర్ అని పీటర్ గోల్బెన్ అయినా వన్ ఆఫ్ ద ఫారెస్ట్ కమిషన్ ఆఫీసర్ అయినా జోమినేను సో ఈ రోడెడ్ ట్రయాలజీ మూడు బుక్స్ రాస్తున్నట్లు నాకు ఇది వన్ ఆఫ్ ద బుక్ డిఫెన్స్ వన్ గిఫ్టెడ్ చిరంజీవి చౌదరి గారు సో ఐ విల్ ఎండ్ విత్ దిస్ పోయం బై ఇది చిన్నప్పుడు నాకు చాలా ఇష్టం ఈ వన్ ఆస్ గ్రోయింగ్ అప్ ఇన్ టైమ్స్ ఆఫ్ సిట్ ఫ్యామిలీ అని నైట్ ట్రైన్ అని డియో లేని సో సో వన్ ఆఫ్ అవర్ ఆఫీసర్స్ ఐఎఫ్ఎస్ శివరామ్ గారు హి రిమెంబర్ హీ గేమ్ ఇస్ దిస్ పోయం టు డే You are the quiet men who do not boast and this is in the context of to the Indian foresters. Maybe IFS officials like you and anyone who is making the forests of India thrive. <coughs> you are the quiet men who do not boast to the Indian foresters. You are the quiet men who do not boast. Although you have done much more than the, much more than most, to make this land a sea of green, from here to far Cape Comorin, without some help to nature's thrust, our land would be a bowl of dust. For land which has no forest wealth, must suffer in its natural health, as herbs and plants all need green cover before they help the sick recover, and we need trees to hold together, bees. And birds of every feather, and leaves so that the air stays sweet. All this and more is no mean feat. Dear foresters, you have not toiled for fame or favor. Yours has been a love of labor. Our thanks, instead of desert sand, you have given us this green and growing land. And uh, thanks to Ruskin Bond. And I, my love for Ruskin Bond about, like, he could see the erosion of land, the uh, killing of animals, I think that's what made him to do it. I think it's uh, nice to remember him, and thank you, sir, for giving me this opportunity.